Hi friends, green dosa ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక తోటకూర కట్ట, ఒక పాలకూర కట్ట వలిచి పెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే మరీ సన్నగా అవసరం లేదు, ఎందుకంటే ఉడకబెడతాం కాబట్టి. వీటిని గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనము ఈ ఉడకబెట్టిన ఆకుకూరలు వేసుకొని రుచికి తగినంత, అంటే మనకు మిరపకాయలు ఎన్ని పడతాయో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని, కొద్దిగా అల్లం వేసుకొని, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ ఆకుకూరల మిశ్రమం అంతా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది, చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని మనము ఒక గిన్నె తీసుకొని అందులో వన్ కప్ జొన్న పిండి, వన్ కప్పు గోధుమ పిండి, వన్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత పావు కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇందులోనే మనము వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్న ఆకుకూరల పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఆకుకూరలు ఉడకపెట్టిన వాటర్ కూడా ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్ కాకుండా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు మజ్జిగ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి గరిటెతోటి. ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా గట్టిగా అయింది. దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు దోశ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. దీనిపైన వేసుకోవడానికి ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద పెన్నం పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనము దోశ వేసేసుకోవాలి. ఈ దోశ మీద ఆనియన్స్ వేసుకొని ఆయిల్ వేసుకొని ఫ్లేమ్ను సిమ్లో లేదా మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. లేదంటే ఇది పైన కాలుతుంది కానీ లోపల ఉడకకుండా ఉండిపోతుంది. ఈ విధంగా కాలిన తర్వాత దీన్ని మళ్ళీ తిప్పుకోవాలి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. అటువైపు కూడా కాలిన తర్వాత ఇటు తిప్పుకొని మన ఇంట్లో ఇడ్లీ కారం పొడి ఉంటుంది కదా, అది కొద్దిగా చల్లుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే చల్లుకోవచ్చు, లేదంటే లేదు. ఇది చల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, అల్లము అన్నీ వేసుకున్నాం కాబట్టి ఏం వేసుకోకుండా చాలా బాగుంటుంది టేస్ట్. గ్రీన్ దోశ అంటే ఆకుకూరలతో చేస్తాం కదండి. ఈ ఆకుకూరలు మనకు హెల్త్కు చాలా మంచిది. పిల్లలు కొంతమంది ఆకుకూరలు తినరు కదా, అటువంటి పిల్లలకు కూడా ఇలా దోశ పోసిస్తే బాగా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి దోశలు ఎంత బాగా కాలుతున్నాయో.
టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.